మాన్యువల్ కౌన్సిలింగ్ నే జరపాలి. నేడు డీఈఓ ఆఫీస్ ముట్టడి, నాడు విద్యాశాఖ సెక్రటరీ కార్యాలయం ముట్టడిస్తామని ఏపీటీఎఫ్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కుర్వ సాంబశివుడు ప్రభుత్వాన్ని హెచ్చరించారు. కర్నూలు కలెక్టరేట్ కార్యాలయంలోని విద్యాశాఖ కార్యాలయం ఎస్టీలకు మాన్యువల్ కౌన్సిలింగ్ జరపాలని కోరుతూ ఉపాధ్యాయ సంఘాలు DO కార్యాలయాన్ని ముట్టడించారు. ఈ సందర్భంగా ఏపీటీఎఫ్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కుర్వ సాంబశివుడు మాట్లాడారు.
ఈ కార్యక్రమాన్ని ఈ రోజు ఇంతటితో ముగిస్తున్నాం. వర్ధిల్లాలి ఉపాధ్యాయ సంఘాల ఐక్యత.
మేడం మీకు చెప్తా, నేను సమాధానం చెప్తా. నేను క్లోజ్ చేస్తాను. కౌన్సిలింగ్ లో ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయులందరూ కూడా వచ్చినారు. వాళ్ళ రిజర్వేషన్ ప్రకారము ఇస్తున్నారు మాన్యువల్. ఇంకొకటి కూడా మనకు ఆన్లైన్ కౌన్సిలింగ్ అయితే
ఐడియా లేదా సార్? మన ప్రధాన ఎజెండా ఏంది? మాన్యువల్ గురించి మాట్లాడదాం.
తెలుసు కదా,
ఏమి
ఇప్పుడు 532 పోస్టులకు 110 పోస్టులు వచ్చాయి. 110 పోస్టులు ఇచ్చినారు. ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఇవ్వాలంటే అనుమతిస్తారనే నేను ఏడితో వాగ్వివాదం దిగి నిలబెట్టాం. నిలబెట్టినాక మామూలుగా జరిగింది కౌన్సిలింగ్, అందరు తీసుకున్నారు. ఎస్టీలకు ఎస్సీలకు ఎవరికి అన్యాయం జరగలే. ఇంకొకటి కూడా చెప్తున్నాను, ఉండేదే కన్క్లూజనే. సరే, ఇప్పుడంటే ఈ ముట్టడి కార్యక్రమం చాలా తక్కువ మంది ఇచ్చినారు. మీరందరూ కూడా మీ మిత్రులకు చెప్పి ఇంతకంటే ఘనంగా ఒక 1000 మందిని తెచ్చి రేపు ధర్నా పెడితే ధర్నాలో పాల్గొనాలని తెలియజేస్తూ ముగించుకుంటున్నాను. ఫస్ట్ ఓసీ మహిళ, బీసీ మహిళ, ఎస్సీ ఎస్టీ మహిళ, ఎస్సీ అంటే స్పెషల్ కేటగిరీ పిహెచ్ 2% అంటే 100కు 14 పోస్టులు ఎస్సీ వాళ్ళకు వస్తాయి, 6 పోస్టులు ఎస్టీ వాళ్ళకు వస్తాయి, 2 పోస్టులు పిహెచ్ వాళ్ళకు వస్తాయి. స్పెషల్ కేటగిరీ 100కు 22 పోస్టులు ఇవ్వాలి, ఇస్తున్నారు. కానీ 532 పోస్టులకి ఎన్ని వస్తాయి లెక్కేసుకోండి. 73 ఎస్సీ వాళ్ళకు వస్తాయి, వచ్చే 33 ఎస్టీ వాళ్ళకు వస్తాయి, స్పెషల్కు 3 వస్తాయి. అన్ని పోస్టులు రోస్టర్లో కూర్చోబెట్టినప్పుడు ఇప్పుడు ఓపెన్ కు ఏపీటీఎఫ్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు. ఈరోజు జరిగిన DO గారి ఆఫీసు ముట్టడి ఉపాధ్యాయ సంఘాలు ఉపాధ్యాయ ఐక్యతతో అన్ని సంఘాలు కూడా కలిసి ఈరోజు DO గారి ఆఫీసు ముట్టడించడం జరిగింది. కానీ ఇక్కడ DO గారు ఏం చెప్తున్నారంటే కమిషనర్ గారు ఏం చెప్తే అది మేము పాటిస్తామంతే, మీరు రాష్ట్ర నాయకులతో కమిషనర్ గారితో మాట్లాడుకోమని చెప్తున్నారు. కాబట్టి దయచేసి విద్యాశాఖ సెక్రటరీ గారు స్పందించి మాకు మాన్యువల్ కౌన్సిలింగే జరపాలి ఎస్జిటిలకు, లేకపోతే మాకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి. ఆన్లైన్ పెట్టుకోవడానికి కూడా టీచర్లకు, ఏజుడు టీచర్లకు ఆ నాలెడ్జ్ లేదు, ఆన్లైన్ నాలెడ్జ్ లేదు. కాబట్టి మీరు దయచేసి మామూలుగా మాన్యువల్ కౌన్సిలింగే జరపాలి మా ఉపాధ్యాయ సంఘాల తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రిజర్వేషన్కు ఎస్సీ ఎస్టీ వాళ్లకు ఆన్లైన్ కౌన్సిలింగ్ అయితే చాలా అన్యాయం జరుగుతుంది. కాబట్టి మాన్యువలే పెట్టి వాళ్ళను ఏ కేడర్లకు చదివిటాలనో ఆ రిజర్వేషన్ ఇచ్చి కూడా మీరందరూ కూడా ఆలోచన చేసి మాన్యువల్ కౌన్సిలింగ్ పెట్టాలని కూడా మీ అందరికీ కోరుతున్నాను. ప్రజెంట్ విద్యాశాఖ సెక్రటరీ గారు ఇచ్చిన మాట ప్రకారమే మేము ధర్నా చేస్తున్నాం. అప్పుడైతే మాట చెప్పడం జరిగింది, ఇప్పుడు మాట తప్పడం జరుగుతుంది. అలా మాట తప్పితే నెక్స్ట్ విద్యాశాఖ సెక్రటరీ గారి కార్యాలయాన్ని ముట్టడిస్తాం, ధర్నా చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ డిమాండ్ను మీరు ఖచ్చితంగా నెరవేర్చాలని కోరుకుంటున్నాను. కె సాంబశివుడు, ఏపీటీఎఫ్.